మన ఈ రోడ్ల అమ్మటి ఎంప చెట్టు ఉంటుంది చూడు అట్ట అట్ట ఉన్నాయి
ఆ? ఉమ్, ఆ- ఆ టైపులో ఉంటే ఇది మరి ఎట్ట కోస్తారా మరి ఏంది
చిన్న
ఓ చాలా కొమ్మలు ఇరిగిపోతున్నాయి అన్న.
తిరుగుతాయి ఎట్లా కోస్తాను ఇట్లా ఆగమైతుంటే
బాగా పండలేదుగా
నే- నేను చెప్తే ఆయన
మేమైతే అసలు కోస్తామా మేము పోయాము
ఆ, బాగా పండలేదు గొల్లు గో- కోయటమే కానీ పెద్దగా
మేము ఇగో కింద కింద ఐదు కి- ఐదు గంటలు ఆగమైపోయిన తాలుగాయలైనా కానీ
ఇటు చూడన్న ఒకసారి కాపు చూడండి ఆ.
ఎంత చూడు
ఇప్పుడు కొయ్యకూడదు దీన్ని
అయితే ఇంకా అది కొయ్యపోతే ఆగమైంది తాలుగా
అయితే పోయింది బాబా కింద పోతే రెండు మూడు
ఏందంటే వాన పడ్డది
కావులు
గంటలు పోతే
అవును
ఎవరు నీకు చెప్పింది
అనుకుంటాం కానీ శివరాత్రి కొయ్యాలి.
అయితే
పోయినా ఏం కాదు అసలు
ఆ, కొయ్యాలి
ఏమైంది పోతే
ఇది అసలు ఇప్పుడు వాళ్ళు వెనక
ఇప్పుడు కాదు.
ఏ- ఏ- అసలు చూడే కాయకాయ ఏంది ఇది ఎంత ఆగమైపోతుంది అనుకున్నావు
వాళ్ళు వెనక చూస్తే కానీ మనకు తెలియదు ఇప్పుడు వాళ్ళకి వెనక
ఆ.
కొమ్మలు ఎదుగుతాయా పచ్చికాయ రాలిద్దా ఆ?
ఆ, ఇరుగుతాయి ఇరుగుతున్నాయి
ఏంది బాబా చెట్టుని తీయదు కావట్లేదు
ఏ చిన్నడా ఓ బుల్లే మనం ఉనికి తీసినా ఇరుగుతాయి
ఇరుగుతీవి
మరి
చూడు అసలు ఎట్లుందో.
ఇది చూడు అక్క.
యాడ?
ఇగో ఒక్క చెట్టేగా
ఏ చెట్టు ఇగో
ఒక చెట్టు ఒకే చెట్టు
ఇగో.
ఏ చెట్టు అంతే ఉంది ఏ చెట్టు ఆ చెట్టు
ఒకే చెట్టు లేవు
ఇది ఒకే చెట్టు
ఉమ్.
పాయ చేసింది కాదు చూడాల్సింది పాయ లోన్ చూడాలి మనం ఎప్పుడైనా ఏ చేనుకైనా
ఆ పాయ చేసింది ఏంటంటే
ఇది లోన్ ఇది
ఉమ్.
ఆ లోపలదే
లోన్ కదా
లోనికి చూడొచ్చు లోనికి చూడాలా
మూడో సార్లు కాదు మూడో సార్లు ఈ- ఈ- ఈ సార్లు చూడకూడదు
ఆ.
ఇది మూడో సార్లు లెక్క
మనం
తోట బాగానే కాసింది సూపరు బాగా కాదు పైన ఎట్టుందో చూడు
లోపల చెట్టు ఆ రకంగా వేసినారంటే
నలభై క్వింటాలు కాయ కూడా తీసుకోపో
ముప్పై ఐదు నలభై పైన కాదులే కానీ నలభై గంటలు అయితే గ్యారెంటీగా అయితే నలభై అయితే ఈ క్వాలిటీ అసలు నలభై గంటలు అల్లకంగా అయితే ఈ నలభై కాకపోతే ఇంకా మన
ఈ టైపు నలభై గంటల తగ్గవు వెంకటేశ్వరలో నలభై గంటలు అల్లంగా అయితే ఎట్టగా అయితే నలభై కాదు
ఇప్పుడు పోతారు ఏంది ఇది
ఎక్కడ
అదే అర్థం కాదు ఈ అసలు అంతలా బండిని
ఆయన కొంచెం వర వాళ్ళు
ఆహా తోట ఆగం చేస్తారుగా ఇప్పుడు కోపిస్తే
ఈ మరింత బండలేదుగా వీళ్ళు ఎందుకు కోపిస్తున్నారు అర్థం కాల
మామూలు
నేను పాయ తీసినాలే ఏమనుకో మాకు
ఆ, చూడాలి చూడాలి ఇంతలా వచ్చి మరి ఈ ఒక్కరు ఒక్కరు ఆకలి ఈ ఒక్కరు ఇరిగినా బాధ లేదు నువ్వు
ఆ.
ఈయన బాధలేదంటే కాపించుకున్న ఆయనకి ఉంటది బాధ ఉంటది మనం వచ్చినా బాగుంటే
చేసేదేం లేదు ఓయ్, మరి ఇంకా తప్పదు నాలుగు
అదే ఒక ఇరవై రోజులు ఉంటే
చూడాలనిపిస్తుంది
నాలుగు చెట్లు మూడు చెట్లు ఏదైనా దెబ్బ ఆ, కొద్దిగా ఆగాలి మీరు
బా- మొక్క బండి బాగుండేది ఒక ఇరవై రోజులు ఉంటే మొక్క పండుతుంది మేము కూడా తేజాలు
కొన్ని రోజులు ఆగాలంటారు
ఇరవై ఇరవై రోజులు అంటే ఇది ఆగస్టు లాస్ట్ లో నాటామండి
వేస్తున్నాము కానీ మేము కూడా
ఎప్పుడన్నా
ఆగస్టు ఇరవై ఏడు తారీఖు నాటాం ఆ, నాటి మళ్ళా నీళ్ళు పె- కూలీలు దొరకదు సమస్య
అంటే మీ లెక్క అది మాకు వస్తారు
మీరు శివరాత్రి శివరాత్రికి ఇది
ఆ.
మేమంతే కొత్తాం తేజాలు కూడా ఆ,
చెయ్యి పెట్టాల్సిన చేను
ఆ.
ఎట్టుంటే కొయ్యాం చేను
శివరాత్రికి పెట్టాల్సింది బాగుండేది సూపర్ ఉండేది
శివరాత్రి పెట్టాల్సిన చేను మీరు ఇప్పుడు పెట్టి ఆగం చేస్తున్నారు దీన్ని
చేను బాగా కాసింది
ఉమ్.
మీకు
కాపించు ఏంటంటే కాపించుకొని మనం పచ్చికాయ కొమ్మలు ఏం రాలుతున్నాయి కాబట్టి
ఎకరానికి ఐదారు క్వింటాలు నట్టం ఇది చూస్తాను మీకు
ఎట్టైనా ఇప్పుడు చేల ఉంది కొయ్యేది కాదు ఇట్ట కూలోళ్ళైనా ఏదైనా
ఉమ్.
ఎకరానికి ఐదారు క్వింటాలు నీకు నట్టం
మనం
తోట సూపర్ ఉంది అంటారు అన్న
వస్తేనే చూసుకో అది
అదేలే
ఆ.
ఈ చేను వామ్మో
మేము తేజాలు కూడా రెండు కోతలే కొత్తాం
ఉమ్.
తడి అన్నాలకి ఎత్తరండి
ఉంటే కొయ్యం రెండు కోతలే మేము కూడా
ఈ చేను అసలు మేము
ఇప్పుడు ఆ నెల రోజులు దాకా లేవు
తడి అన్నాలకు కోతరు తడి అన్నాలకి ఎన్నాళ్ళకి ఎత్తరు
శివరాత్రి వెళితేనే
పదిహేను రోజులు ఆ.
పదిహేను రోజులకా?
మనాల్నే
పదిహేను రోజులకి
అసలు పదిహేను రోజులు
తడి మనాల్నే పడుతుంది కాదంటల్లా
ఇది కయ్య మాగాడి కయ్యగా
కాగదురా ఏంటంటే బొచ్చేసిండు.
ఇప్పుడు కొయ్యకూడదు అసలు ఇది
ఇవాళ ఇది మన జనవరి పదో తారీఖు పెట్టా
ఏమా కా- మాగాడి కయ్యాక ఇది
మాగాడిది
ఆ, ఇవన్నీ మాగాలిలే.
ఆ, అందుకే బాగా ఇట్లా నేను ఎక్కువ నిలబ.
ఆ, మా.